కూడబెట్టుకునే అవకాశం ఉండేది కాదన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. సో ఇది పరిస్థితి ఎంత దారుణం అంటే, ఇది ఈయన ఒక్కడే కాదు, ఇతను ఒక్కడికే కిలోన్నర బంగారము, ఇన్ని ఆస్తులు ఉంటే ఎంఆర్ఓలకి, మున్సిపల్ కమిషనర్లకు ఎంత ఆస్తులు ఉండాలి? ఏసీబీకి అసలు టీమే సరిపోదు. ముఖ్యంగా పటాన్చెరు ఎంఆర్ఓ కావచ్చు, అమీన్పూర్ కావచ్చు, అమీన్పూర్ మున్సిపల్ కమిషనర్ కావచ్చు, దోచుక తినడమే, దోచుక తినడానికి కేర్ ఆఫ్ అడ్రస్. ఇప్పుడు హైడ్రా కమిషనర్ గారు ఇక్కడ ఫిర్యాదు చేసినాడు, తప్పుడు సమాచారం హైకోర్టుకి ఇచ్చిరని చెప్పి. మరి ఇదే అమీన్పూర్లో ఈ కాటసాని రాంభూపాల్ రెడ్డి, అట్లాగే సిస్లా రమేష్ అనే వ్యక్తి, సిస్లా లోహిత్ అనే వ్యక్తి అక్రమంగా వాళ్ళు కొన్న ఆస్తి ఇంత, కబ్జా పెట్టింది ఇంత, కాంపౌండ్ వాళ్ళు కట్టేసి రహదారులు చేస్తే ఎన్నిసార్లు హైడ్రా వస్తే అన్నిసార్లు వాళ్ళు కడిలు పడుతున్నారు, ఎన్నిసార్లు డిమాలిష్ చేసినా మళ్ళీ భయం లేకుండా అన్నిసార్లు ఇది చేసుకుంటున్నారు. మరి ఇన్నిసార్లు ఇది చేస్తున్నా హైడ్రా మాటిచ్చింది వాళ్ళకి, లేఅవుట్ వేస్తానని మాటిచ్చింది. మరి ఇప్పటివరకు ఎందుకు రావట్లే? లోకల్గా ఉన్నటువంటి హైడ్రా ఆఫీసర్లు వాళ్ళతోటి అమ్ముడు పోతున్నారా, పోలీసులను తొత్తులుగా మార్చుకుంటున్నారా, మరి ఏం చేస్తున్నారో తెలియదు ఇట్లాంటి ఆఫీసర్లు. అట్లాగే సంగారెడ్డి ఆర్డీఓ ఉన్నాడు రవీందర్ రెడ్డి, ఆయనకి మరి నిజంగా కర్మ సిద్ధాంతం ఇట్లాంటి వాళ్ళకి వర్తించాల? ఎన్నోసార్లు ఎన్నో స్టోరీలు చేసిన నేను ఈ సంగారెడ్డి ఆర్డీఓ మీద, ఇప్పటి వరకు ఎటువంటి యాక్షన్ లేదు. ఈ సంగారెడ్డి ఆర్డీఓ హరీష్ రావు ఉన్నప్పుడు కూడా అతనికి తొత్తులాగా కుక్కలాగా పనిచేసిండు. ఇప్పుడు కూడా తొత్తులాగా కుక్కలాగానే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్కి పనిచేస్తున్నాడు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో దారదత్తం చేసే పనిలో ఈ సంగారెడ్డి ఆర్డీఓ రవీందర్ రెడ్డి నిమగ్నమై ఉన్నాడు, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తున్నాడు. మరి ఇటువంటి వాళ్ళ మీద మీ ఏసీబీ యాక్షన్ ఎందుకు ఉండదు? ఇంకా ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎస్, ఏడి శ్రీనివాస్ లాంటి వాళ్ళని పట్టుకున్నారు, చాలా సంతోషం. రంగారెడ్డి జిల్లా ఆర్డీఓ ఉన్నాడు, రంగారెడ్డి జిల్లా ఆర్డీఓ ఉన్నాడు, మెదక్ జిల్లా ఆర్డీఓ, సంగారెడ్డి జిల్లా ఆర్డీఓ ఉన్నాడు. మరి వీళ్ళందరిని ఎందుకు వదిలేస్తున్నారు? డిప్యూటీ మన ఎంఆర్ఓలు ఉన్నారు, ఎంఆర్ఓలు తహసీల్దార్లు అమ్ముడు పోతా ఉన్నారు. మరి వాళ్ళందరి మీద ఎందుకు యాక్షన్ ఉండదు? ఎందుకు మీరు ఏసీబీ పట్టించుకోదు కంప్లైంట్స్ వచ్చినా సరే? మీరు ఇంకా రిక్రూట్ చేసుకోవాలా, మీ టీం సరిపోదు. ఈ గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి దొంగలని పట్టుకోవడానికి మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సరిపోదు. ఈ రంగారెడ్డి జిల్లాలో